అమరావతి పవిత్రత, పంచారామ క్షేత్రాల మూలం. చాలా కాలం కిందట తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక అద్భుతమైన వరాన్ని పొందాడు. ఆ వరం అతన్ని అజేయుడిగా చేసింది. ఆ వరబలంతో తారకాసురుడు ముల్లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. దేవతలందరూ భయభ్రాంతులయ్యారు. వారు ఎంతో వేదనతో కైలాసం చేరుకుని పరమశివుడిని, పార్వతీదేవిని ప్రార్థించారు. లోకాలను రక్షించడానికి, తారకాసురుణ్ణి అంతం చేయడానికి శివపార్వతుల తేజస్సు నుండి కుమారస్వామి జన్మించాడు. ఆ ఆరుముఖాల బాలవీరుడు మహాశక్తిమంతుడు. దేవతలందరూ ఆయనను చూసి ఆనందించాడు. వెంటనే కుమారస్వామి తన సైన్యంతో కలిసి తారకాసురుడితో భీకర యుద్ధానికి బయల్దేరాడు. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి, భూమి కంపించింది. అది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన మహాసంగ్రామం. తారకాసురుడు తన అస్త్రాలతో ప్రతిఘటించినా కుమారస్వామి ముందు నిలబడలేకపోయాడు. కుమారస్వామి శక్తి ఆయుధంతో బల్లెం తారకాసురుడిపై ప్రహరించాడు. తారకాసురుడి కవచం ఛిద్రమైంది. కాని విచిత్రంగా కవచం ఛిద్రమైనప్పటికీ తారకాసురుడు మళ్లీ బలం పుంజుకున్నాడు. అప్పుడు దేవతలు ఒక రహస్యాన్ని బయటపెట్టారు. ఓ కుమారా, తారకుడి శరీరంలో శివుని ఆత్మలింగముంది. అది ఉన్నంతవరకు అతన్ని ఎవరూ చంపలేరు. కుమారస్వామికి విషయం అర్థమైంది. యుద్ధాన్ని ముగించాలంటే కేవలం తారకాసురుణ్ణి చంపడం కాదు, అతని దేహంలో ఉన్న ఆ పవిత్ర ఆత్మలింగాన్ని ముక్కలు చేయాలి. ఆ లింగాన్ని తాకడానికి కూడా చాలా ధైర్యం కావాలి. చివరకు కుమారస్వామి తన అమోఘమైన శక్తిని లింగంపై కేంద్రీకరించాడు. తన శక్తి ఆయుధంతో తారకాసురుడి గుండెను లక్ష్యంగా చేసుకుని బలంగా ప్రహరించాడు. ఆత్మలింగం భీకర శబ్దంతో 5 పెద్ద ముక్కలుగా చెదిరిపోయింది. ఆ లింగముక్కలు పడిన చోటే పుణ్యక్షేత్రాలు వెలశాయి. అవి 5 ప్రధాన స్థానాలలో పడ్డాయి. అందుకే వాటిని పంచారామక్షేత్రాలు అని పిలుస్తారు. తారకాసురుడి పీడ విరగడంతో దేవతలంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ పంచారామాలు అమరారామం, అమరావతి, ద్రాక్షారామం, సోమారామం, భీమవరం, క్షీరారామం, పాలకొల్లు మరియు కుమారారామం, సామర్లకోట. ఈ 5 లింగాలలో పరమశివుడు కొలువై ఉన్నాడు. లింగంలో అతిపెద్ద భాగం ఇంద్రుడు మరియు దేవతలు కొలువుదీరిన చోట పడింది. అదే అమరారామం. దేవతలు ఆ లింగాన్ని భక్తితో స్థాపించారు. అందుకే ఈ లింగానికి అమరేశ్వరుడు అనే పేరు వచ్చింది. అయితే ఆ లింగం శివుని అపరిమిత శక్తిని కలిగి ఉంది. అది స్థాపించిన కొద్దిసేపటికే ఆశ్చర్యకరంగా పెరగడం మొదలుపెట్టింది. నిరంతరం పెరుగుతున్న లింగాన్ని చూసి దేవతలు ఆందోళన చెందారు.
లింగం అలా పెరుగుతూ ఉంటే అది భూమి నుండి స్వర్గం వరకు వ్యాపించి సమస్త లోకాలను విచ్ఛిన్నం చేస్తుందని దేవతలు భయపడ్డారు. వారు వెంటనే కుమారస్వామిని, ఇతర మహర్షులను సంప్రదించారు. ఈ విపత్తును ఆపడానికి పరిష్కారం అగస్త్య మహర్షి మాత్రమే అని అందరూ నిర్ణయించుకున్నారు. అగస్త్యుడు గొప్ప జ్ఞాని. ఆయన తన తపస్సు శక్తితో పర్వతాల పెరుగుదలను కూడా అరికట్టగలిగిన శక్తిమంతుడు. దేవతల విన్నపంపై అగస్త్య మహర్షి అమరారామం చేరుకున్నారు. లింగం యొక్క పెరుగుదలను చూసి ఆయన చిరునవ్వు నవ్వి వెంటనే ఆ పెరుగుతున్న లింగాన్ని ప్రేమతో కౌగిలించుకున్నారు. అగస్త్యుడి స్పర్శకు, ప్రేమకు ఆ లింగం శాంతించింది. వెంటనే దాని పెరుగుదల ఆగిపోయింది. ఆ లింగంపైన ఉన్న భాగాన్ని ఆ మహర్షి ఒక చిన్న మేకుతో గుర్తుపెట్టారు. అప్పటినుండి అది స్థిరలింగం అయ్యింది. ఈ విధంగా అమరారామ క్షేత్రం, నేటి అమరావతి, సుస్థిరమై పరమ పవిత్రతను పొందింది. ఈ ప్రాంతం శతాబ్దాలుగా ధర్మం, పరిపాలన మరియు గొప్ప సంస్కృతికి కేంద్రంగా విరాజిల్లింది. ఈ పుణ్యభూమిని దర్శిస్తే మోక్షం లభిస్తుంది.